అక్కినేని కుటుంబంలో వరుసగా పెళ్లి బాజాలు మోగనున్నాయి. నాగచైతన్యతో పాటు అఖిల్ కూడా పెళ్లిపీటలెక్కబోతున్నారు. తాజాగా అఖిల్ జైనాబ్ అనే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున తన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. మా కుమారుడి నిశ్చితార్థాన్ని ప్రకటించడానికి సంతోషిస్తున్నాం. మా కోడలు జైనాబ్ రవద్జీ కుటుంబంలోకి ఆహ్వానించడం సంతోషంగా ఉంది. ఈ యువ జంటను అభినందించడానికి మాతో చేరండి. వారి జీవితకాలం ప్రేమ, ఆనందం మీ లెక్కలేనన్ని ఆశీర్వాదాలతో నిండి ఉండాలని కోరుకుంటున్నానంటూ నాగార్జున ట్వీట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన తర్వాత అఖిల్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి జైనాబ్ రవద్జీ ఎవరు అని ఆమె గురించి తెలుసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. మరి ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. Zainab Ravdjee కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో పేరుగాంచిన పారిశ్రామికవేత్త జుల్ఫీ రావ్జీ కుమార్తె. జైనబ్ సోదరుడు Zain Ravdjee Jadda renewable energy private limited chairman and managing డైరెక్టర్గా ఉన్నారు ఆయన కూడా. జైనబ్ ఒక టాలెంటెడ్ ఆర్టిస్ట్ మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఇండియాలోనే కాదు, దుబాయ్, లండన్లో కూడా ఆర్టిస్ట్గా ఆమె పేరు పొందారు. హైదరాబాద్లో జరిగిన రిఫ్లెక్షన్స్తో సహా అనేక ఎగ్జిబిషన్లో ఆమె అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ను ప్రదర్శించారు. ప్రస్తుతం ముంబైలో నివాసం ఉంటున్నారు. అప్పుడప్పుడు హైదరాబాద్ కూడా వస్తూ ఉంటారు. జైనబ్ పుట్టి పెరిగింది హైదరాబాద్ అని తెలుస్తోంది. ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని ఓడియన్ థియేటర్ అధినేత జైనబ్ తండ్రి జుల్ఫీ అని వార్తలు కూడా వస్తున్నాయి. ఒకప్పుడు పేరు మోసిన ఆ థియేటర్ను ఇటీవల కాలంలో మల్టీప్లెక్స్గా మార్చారట. జుల్ఫీకి చాలా పెద్ద సర్కిల్ ఉంది. సినీ ఇండస్ట్రీ పెద్దలతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయన సలహాదారుగా పనిచేశారు గతంలో. ఏపీ ప్రభుత్వం తరపున మిడిల్ ఈస్ట్ కంట్రీస్ జుల్ఫీ ప్రాతినిధ్యం వహించారు. ముఖ్యంగా జైనబ్ ఆబ్స్ట్రాక్ట్ ఆర్ట్కి నెంబర్ ఆఫ్ కంట్రీస్లో సూపర్ ఫాలోయింగ్ ఉంది. ఆమె మంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఫాదర్ బ్రదర్లా ఇండస్ట్రియలిస్ట్గా మారకుండా తనకంటూ స్పెషల్ గుర్తింపు తెచ్చుకోవాలని ఇలా ఆర్టిస్ట్ వేలో అడుగుపెట్టారు జైనబ్. ఇక జైనబ్ తండ్రి వైఎస్ఆర్సీపీ హయాంలో ఏపీ ప్రభుత్వానికి మిడిల్ ఈస్ట్, ఫార్ ఈస్ట్ కంట్రీస్లోని స్పెషల్ రిప్రజెంటేటివ్గా కూడా పనిచేశారు. ఇక ఆయన కుమారుడు జైన్ రవ్జీ కూడా వ్యాపారవేత్తగానే ఉన్నారు. J R renewable energy private limited చైర్మన్గా, ఎండీగా ఉన్నారు. నిర్మాణ రంగంలో ఉన్న ఈ ఫ్యామిలీ హైదరాబాద్లో నివాసం ఉంటుంది. ముప్పై ఏళ్లుగా వ్యాపార రంగంలో పెద్ద ఫ్యామిలీగా ఉన్నారు వీరు. ఇక జుల్ఫీ రావ్జీ, అక్కినేని నాగార్జున మధ్య ఎన్నో ఏళ్లుగా మంచి స్నేహబంధం ఉంది. అఖిల్ హార్స్ రైడింగ్ నేర్చుకుంటున్న సమయంలో జైనబ్తో పరిచయం అయిందట. అది కాస్త ప్రేమగా మారింది. కొన్నేళ్లుగా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఇరు కుటుంబాలు అంగీకారం చెప్పడంతో ఇద్దరు ఒక్కటి కాబోతున్నారు. కొద్దిమంది స్నేహితులు, బంధువులు, మిత్రుల సమక్షంలో అఖిల్ జైనబ్ నిశ్చితార్థం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆమె వయసు ఇరవై ఏడు సంవత్సరాలని తెలుస్తోంది. ప్రస్తుతం అఖిల్ వయసు ముప్పై సంవత్సరాలు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ పెళ్లికిది సరైన వయసు అంటున్నారు అభిమానులు. ఏది ఏమైనా అక్కినేని అభిమానులంతా అఖిల్ కొత్త సినిమా కబురు కోసం ఆసక్తిగా వేచి చూస్తున్న సమయంలో ఎంగేజ్మెంట్ ప్రకటనతో వచ్చి అందరినీ సర్ప్రైజ్ చేశారు. ఓవైపు తన అన్నయ్య నాగచైతన్య పెళ్లి పనులు జరుగుతూ ఉంటే ఎవరూ ఊహించిన విధంగా మరోవైపు తమ్ముడు అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకోవడం హాట్ టాపిక్గా మారింది. ఫ్యాన్స్ మాత్రం అక్కినేని ఇంట రెండు శుభకార్యాలు జరుగుతూ ఉండడంతో చాలా హ్యాపీగా ఉన్నామంటున్నారు. త్వరలోనే నాగార్జున కూడా తన చిన్న కుమారుడు పెళ్లి డేట్ను ప్రకటిస్తారని చూస్తూ ఉన్నారు. వీరికి అందరూ కూడా బెస్ట్ విషెస్ని అందజేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Srinivasaraju జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.